అంజలి, మాట్లాడవేంటి? నీకు మీ అత్తగారి వల్ల కాకుండా ఇంకెవరి వల్లైనా ఇబ్బందులు కలుగుతున్నాయా?
అబ్బే, అలాంటిదే లేదు. కానీ ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
బాగా ఆలోచించుకుని చెప్పు అంజలి.
లేదే. ఇంతకీ నీకు అనుమానం ఎందుకొచ్చింది?
మొన్న నాకు ఫోన్ వచ్చింది అంజలి.
ఎవరి దగ్గర నుంచి?
అదే తెలియటం లేదు.
నాకేం తెలుసు. నీతో ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలట. బహుశా అప్పడాలు ఎలా తయారు చేయాలో తెలుసుకుందామని అనుకుంటా. అవునవును, నిన్న ఇదే మాట అడిగారు. నేను వెళ్తున్నాను కుమార్ గారు, వస్తానండి.
ఓకే.
ఒరేయ్, నువ్వు నాశనం అయిపోతారా?
మర్యాద మర్యాద.
నీకు మర్యాద ఇచ్చేదేంట్రా? అమాయకురాలన్న పార్వతిని నీ మాయలో పడేసుకుందాం అనుకుంటున్నావా? నేనిక్కడున్నంత వరకు మా వదినగారి మీద ఈగ కూడా వాళ్ళనివ్వను. సందీప్, ఏంట్రా ఇంత సడన్గా?
అక్క.
రా లోపలికి రా, కూర్చో.
ఏంటక్క ఎలా ఉన్నావు?
నేను బాగానే ఉన్నాను, కానీ నువ్వేంట్రా అలా చిక్కిపోయావు?
<laughs> నేను చిక్కడమా? ఎవరన్నా వింటే నవ్వుతారక్క.
వాళ్ళ మొహం కానీ నువ్వు నిజంగానే చిక్కిపోయావురా. అమ్మ గురించి బెంగ పెట్టుకున్నావా?
ఒక రకంగా చెప్పాలంటే నువ్వు అన్నది నిజమేనేమో. అమ్మ ఢిల్లీ వెళ్ళి 15 రోజులైంది. అప్పుడప్పుడు ఫోన్ అయితే చేస్తుంది కానీ అక్కడ వివరాలు చెప్పదు. తిరిగి ఎప్పుడొస్తుందో కూడా చెప్పలేకపోతుంది. అదే కొంచెం బాధగా ఉంది.
ఇక్కడ మీ బావగారి పరిస్థితి కూడా అదేరా. ఇదిగో అదిగో అంటూ రోజులు గడిపేస్తున్నారు.
తప్పదు కదా, తిరుగు ప్రయాణం వాళ్ళ చేతుల్లో ఉండదు కదక్క. ఇద్దరూ ఉన్నత స్థాయిలో ఉన్నారు. ఉద్యోగం, బాధ్యతలు ఎలాగూ ఉంటాయి. పైవాళ్ళ ఆదేశాల మేరకు వీళ్ళు కట్టుబడి ఉండాల్సిందే కదా. ఆ విషయాలు తర్వాత మాట్లాడుకుందాం. కానీ నువ్వేంటక్క ఇలా నీరసపడిపోయావు?
నాకే, నేను బాగానే ఉన్నానురా.
అయితే నువ్వు ఈ మధ్య అద్దంలో చూసుకోవడం మర్చిపోయి ఉంటావు. ఏంటక్క, పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుందా?
అదేం లేదులే, మామూలుగా రోజూ ఉండే పనులే కదా. ఈ మధ్య పని మనిషి కూడా సరిగా రావడం లేదు, దానికేవో సమస్యలు.
సమస్యలు కాదు, ఇక్కడ మీ వాళ్ళు పెట్టే బాధలు తట్టుకోలేక ఎక్కడికో పారిపోయి ఉంటుంది.
అత్తయ్యగారు లోపలే ఉన్నారు, వింటారు.
అమ్మో, అయితే డేంజరే. ఇంతకీ నిన్ను బాగానే చూసుకుంటున్నారా, లేకపోతే ఎప్పటిలాగే కాల్చుకు తింటున్నారా?
అబ్బా ఊరుకోరా.
ఓహో, నువ్వా? ఎంతసేపు అయిందయ్యా వచ్చి?
ఇప్పుడే వచ్చానండి. మీరు బాగున్నారా?
ఆ, బాగానే ఉన్నాం. ఇంతకీ ఎందుకొచ్చినట్టో?
ఏం లేదండి, అక్కను ఒకసారి చూసిపోదామని వచ్చాను.
అది తెలుస్తూనే ఉంది. చూడంజలి, మీ తమ్ముడికి ఏమేం కావాలో చూసుకో, కాని గుసగుసలు మాత్రం చెప్పుకోకండి.
అబ్బే, అలాంటిదేం లేదండి. మీరున్నారని అక్క చెప్పింది. అందుకే మీకు ఎలాంటి డిస్టర్బెన్స్ కలగకూడదని కొంచెం మెల్లగా మాట్లాడుకుంటున్నాం అంతే అత్తయ్య గారు.
చూడబ్బాయ్, నాకు నీ గురించి తెలియదేమో గాని మా కోడల గురించి మాత్రం బాగా తెలుసు. అందుకే నువ్వేం చెప్పినా వినే పరిస్థితిలో లేను. చూడంజలి, అత్తింటి గౌరవాన్ని నిలబెట్టే ప్రయత్నం చెయ్యి, అంతేకాని ఇంటి గుట్టుని రచ్చగీడ్చే సాహసం మాత్రం చేయకు.
అత్తయ్య, ఇది మనిల్లు, మీరంతా నావాళ్ళు. మా అమ్మకన్నా మీరే ఎక్కువ నాకు. మీకు బాధ కలిగేలా ఎప్పుడూ ప్రవర్తించను. దయచేసి ఈ విషయంలో నన్నెప్పుడూ అపార్థం చేసుకోవద్దు ప్లీజ్.
అంతేనమ్మా, అంతే. చివరికి అందరిలో నువ్వు మంచిదానివైపోతావు, నన్ను చెడ్డదాన్ని చేయాలని చూస్తుంటావు. సరే, నీ ఆగడాలు ఎన్నాళ్ళు భరించాలో. లేని పని కష్టాలు తెచ్చిపెట్టాడు నా కొడుకు. చిచే.
అక్క, ఈవిడితో ఎలా నెట్టుకొస్తున్నావే నువ్వు?
తప్పదు కదా.
కాదు, తప్పించుకోలేవు. నీకు సుఖపడే సమయం ముందు ముందు వస్తుందని ఆశిద్దాం. అందుకు మా వంతు ప్రయత్నం మేం చేస్తాం. ఏదేమైనా అమ్మా బావగారు వచ్చిన తర్వాత కానీ ఈ సమస్యలు పరిష్కారం కావు.
వాళ్ళెప్పుడొస్తారో కానీ. సరే, నువ్వు ఫ్రెష్ అయ్యరా, నేను భోజనం వడ్డిస్తాను. పద.
సరే.
ఏమయ్యా సందీప్, మీ అమ్మగారు ఇప్పట్లో రారనుకుంటాను.
ఎలా వస్తుంది? అక్కడేదో పెద్ద పనిలో ఉందట. ఇక్కడ పిల్లల్ని ఇలా గాలికొదిలేసి వెళ్ళిపోవడమేమిటో.
మేమేం చిన్నపిల్లం కాదు కదండి, అందుకే అమ్మ అక్కడ నిశ్చింతగా ఉంది. అప్పుడప్పుడు ఫోన్స్ కూడా చేస్తుందిలేండి.
నిజమేలే, ఉద్యోగాలు వెలగబెట్టే ఆడవాళ్లు పిల్లల్ని పట్టించుకోవడం ఎలా కుదురుతుంది?
పిల్లలు ఎంతమంది ఉన్నారని, నేను ఒక్కనే కదా. అక్క ఎలాగో ఇక్కడే ఉంది, ఆమెకు మీరున్నారుగా అత్తయ్య.
ఏముండడంలే బాబు, మీ అక్క ఇక్కడ ఉన్నదన్న మాటే గాని ఓ పెద్దంతరమా చిన్నంతరమా?
అంటే
అంటే ఏముంది, మీ అక్క మమ్మల్ని అస్సలు కేర్ చేయదు.
అవును బాబు, ఏదో గుడ్డెద్దు చేలో పడినట్టు తనకేం పట్టనట్టు ప్రవర్తిస్తుంది.
ఏదైనా చెప్పబోతే విందు సరికదా ఎదురు తిరుగుతుంది.
అసలు మా అమ్మలాంటి అత్తగారు దొరకడం మీ అక్క అదృష్టం. మా అమ్మలా పద్ధతిగా ఉండే మనిషిని మీరెక్కడా చూసుండ్రు.
అబ్బా, మన గురించి మనం గొప్పలు చెప్పుకుంటే ఏం బాగుంటుంది చెప్పు?
ఉన్నమాట అనడం కూడా తప్పేనా?
కాదనుకో, ఏదో నాకే ఇబ్బంది కలుగుతుంది.
అలా అనకండి. మీలాంటి లోకం తెలిసిన పెద్దల మాట వినకపోతే ఆ దురదృష్టం మా అక్కదే అవుతుంది. చిచి.
అబ్బా, నువ్వు మాకు నచ్చావయ్యా. ఈ జ్ఞానం మీ అక్కకి లేదనేదే మా బాధ.
అక్కకి ఈసారి గట్టిగా చెప్పి మరీ వెళ్తానండి.
అంతేకాదు బాబూ, ఈ ఇంటికి ఎవరైనా వచ్చారనుకో, మా గురించి వాళ్ళకి చెడుగా చెప్తుంది. నువ్వే చెప్పు. ఇప్పుడు ఈ కాగితం కింద పడిందనుకో, అందుబాటులో ఏ పనమై లేకపోతే ఇదిగో అంజలి ఆ కాగితం తీసి ఇట్లా ఇవ్వమ్మా అంటే నాకేసి ఎగాదిగా చూసి ఆ కాగితాన్ని కుచ్చికి తన్నేస్తుంది. ఆ పద్ధతి ఏమనుకోవాలి చెప్పు?
తప్పే కదండి మరి.
తప్పు కాదయ్యా, నిర్లక్ష్యం, నిర్లక్ష్యం అన్నమాట.
పద్ధతి మార్చుకో అంజలి అని అమ్మ కాని నేను కాని మందలిస్తే మాతో తగాదా పెట్టుకుని ఏడ్చేసి అన్నం తినడం మానేస్తుంది.
అప్పుడు చూసేవాళ్లకి, చుట్టుపక్కల వాళ్ళకి ఏమనిపిస్తుంది? అంజలి అత్తగారు ఆడపడుచు కోడల్ని బాధ పెడుతున్నారు అనుకోరు?
ఎందుకనుకోరండి, తప్పకుండా అలాగే అనుకుంటారు. అందుకే నేను పని చేస్తానండి.
ఏంటది?
ఈరోజు నేను మా ఊరు వెళ్ళిపోతాను. ఈ వారంలో అమ్మేలాగూ వస్తుంది కదా, ఆవిడ రాగానే ఇద్దరం కలిసి మళ్ళీ ఇక్కడికి వస్తాం. అప్పుడు అంజలిని మీ ముందు నిలబెట్టి ఆ అనాల్సిన నాలుగు మాటలు అనేస్తాం. అదే సమయానికి బావగారు కూడా వచ్చారనుకోండి, ఇంకా బాగుంటుంది కదా.
ఎందుకులే బాబూ, ఆ బుద్ధేదో మేమే చెప్తాంలే.
అదేంటండి అలా అంటారు? అంజలి ఇంతకుముందు చాలా అనుకువగా ఉండేది. అలాంటిది అక్క కొత్తగా వచ్చిన కమ్ముల సంగతి తేల్చకపోతే ఎలాగా?
అలా ఎందుకులే, 10 మందిలో అంజలిని మాట అడిగితే ఏవేవో సాకులు చెప్పొచ్చు, తిరిగి మమ్మల్నే చెడ్డ చేస్తుంది.
మీ తప్పు లేనప్పుడు మీరెందుకండి వద్దాను? కానీ మా అమ్మతో ఇలాంటి వ్యవహారాలు పెట్టుకుంటే చాలా కష్టం మరి. తప్పు ఎవరిదైనా సరే చాలా సీరియస్గా తీసుకుంటుంది. వాళ్ళని చివరి వరకు సాధించి సాధించి వదులుతుంది. మీరే చూస్తారుగా మా అమ్మ కోపాన్ని. రాక్క.
టీ తీసుకోరా,
మరి నీకు
తర్వాత తాగుతాన్లే.
ఏంటక్క ఇంత టీ నేను ఒక్కనే తాగుతానా? ఇదిగో తీసుకో.
ఇంకో 2 రోజులు ఉండకూడదా?
సెలవులు లేవక్క.
అవును, కొత్త జాబ్లో జాయిన్ అయ్యావని చెప్పావు కదా.
అవునక్క, మంచి జాబ్, మంచి శాలరీ, అబ్రాడ్ వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. నీకు తెలుసా, ఏరుకోరి నన్నే ఆ జాబ్కి సెలెక్ట్ చేశారు. నేను అసలు ముందు జాయిన్ అవునని మొండికేస్తే బలవంతాన్ని ఐశ్వర్య పట్టుబట్టి నన్ను ఆ జాబ్లో జాయిన్ చేసింది.
ఐశ్వర్యకి ఆ జాబ్కి సంబంధం ఏంటి?
నాకు ఆ ఉద్యోగం రావడానికి కారణం ఎవరు అనుకుంటున్నావు?
ఎవరు సందీప్?
కృష్ణకాంత్.
ఏంటి కృష్ణకాంత?
అవునక్క.
వద్దురా, నువ్వు ఆ జాబ్లో కంటిన్యూ అవ్వద్దు.
ఏ ఎందుకక్క?
వాడు వాడు మనసులో ఏదో పెట్టుకునే నీకు ఆ జాబ్ ఇప్పించుంటాడు.
లేదక్క, ముందు నేను కూడా నీలాగే అపోహపడ్డాను. కానీ ఆ తర్వాత అతను వచ్చి నన్ను బ్రతిమలాడాడు. అప్పటికి జాయిన్ అవ్వక తప్పలేదు.
ఇక్కడ రవి నన్ను కష్టాల పాలు చేయడానికి చూస్తున్నాడు. అక్కడ కృష్ణ ఏదో పెద్ద ప్లాన్తోనే సందీప్ని జాబ్ పేరు చెప్పి ఇరికిస్తున్నాడా?
అక్క, అక్క, ఏంటి అలా అయిపోయావు?
ఒరే సందీప్, నువ్వు ఆ జాబ్ వెంటనే మానే. ఇక్కడ నేను పడుతున్న కష్టాలు బట్టి అలా చెప్పగలుగుతున్నాను. ఖచ్చితంగా అది నీకెప్పటికైనా ప్రమాదమే అనిపిస్తోంది.
ఏమైందక్క? ఎందుకు అలా మాట్లాడుతున్నావు? ఇక్కడ నీకు వచ్చిన కష్టమేంటి? వాళ్ళు ఇక్కడికి వచ్చి నీకేదైనా ట్రబుల్ ఇస్తున్నారా? చెప్పక్క, ఒక్కొక్కరిని నరికి పోగులు పెడతాను. అసలేం జరిగింది?
అది అది వాడు.
అక్క, ఏమైంది? ఎందుకు అలా అయిపోయావు?
ఏం లేదురా, ఏం లేదు. ఇదిగో సందీప్, నువ్వు జాగ్రత్తగా ఉండు. అమ్మని త్వరగా రమ్మని చెప్పు. ఎన్ని పనులున్నా వెంటనే వచ్చేయమని చెప్పు.
అదే కారణం ఏంటి అని అడుగుతున్నాను.
సందీప్, దయచేసి నన్నేం అడక్కు. అమ్మ రావాలి అంతే.
సరే సరే, అమ్మకి ఈ మాట చెప్తాను, కానీ నువ్వేం బెంగపడకు. నీకెప్పుడు మంచి జరుగుతుందక్క, నువ్వు బాగుంటావు. అందుకు మేమందరం ఉన్నాం కదా, నువ్వేం కంగారు పడకు.
అలాగేలే, ఇక్కడ నేను జాగ్రత్తగానే ఉంటాను. కానీ నువ్వు మాత్రం అక్కడ జాగ్రత్తగా ఉండాలి, సరేనా?
సరే అక్క, ట్రైన్కి టైం అవుతుంది, నేను బయలుదేరుతాను. బావగారు వచ్చిన తర్వాత అమ్మని తీసుకుని మళ్ళీ వస్తాను, సరేనా?
అలాగే.
వస్తానక్క.
అమ్మా నాన్న ఎలా ఉన్నారు? ఒక్కసారి ఫోన్ చేస్తే పోలా?
ఆపరేటర్, హైదరాబాద్ కనెక్షన్ ఇవ్వండి. నంబర్ 55593414. హలో హలో, నేను ఆదిత్యని మాట్లాడుతున్నాను.
ఆదిత్య, నేను కుమార్ని.
Hey Kumar, how are you?
Fine, thank you. Aditya, నువ్వెలా ఉన్నావు?
మీ అందరినీ వదిలిపెట్టి ఇక్కడ ఒంటరిగా ఉన్నాక ఆ దిగులుతో ఉన్నాను కుమార్.
దిగులెందుకు బాస్, అక్కడ చాలా బాగుంటుంది కదా.
అవును, ఇక్కడ క్లైమేట్ చాలా బాగుంటుంది. కానీ అమ్మ, నాన్న, అక్క, అంజలి, నువ్వు ఎవ్వరు ఉండరుగా.
నువ్వు మరింత సెంటిమెంట్లు అయితే ఎలా చెప్పు? డ్యూటీ మీద వెళ్ళినప్పుడు ఇవన్నీ గుర్తొస్తే ఏం బాగుంటుంది? ఎవరన్నా వింటే నవ్వరా? నువ్వు ఐఏఎస్ ఆఫీసర్ అన్న సంగతి మర్చిపోతే ఎలా?
బాబు, క్లాసు పీకొద్దు. నేనేదో సరదా కన్నాను. ట్రైనింగ్లో ఉన్నంతసేపు నాకేది గుర్తుకురాదు.
నా ఫ్రెండ్ చాలా సిన్సియర్ అని నాకు తెలుసు. అయినా నువ్వు ఒక్కసారి అలా మాట్లాడేసరికి నేను తట్టుకోలేకపోయాను.
అది సరే గాని మా వాళ్ళెవరు ఇంట్లో లేరా?
అంజలి గారు కనపడలేదు. మీ అమ్మగారు నాన్నగారు నేను వచ్చిన తర్వాతే బయటికెళ్లారు.
పోన్లే, సమయానికి నీతో మాట్లాడగలిగాను. కుమార్, నీతో కూర్చుని కబుర్లు చెప్పి అన్నాళ్ళైందో.
ఇంకా ఎంత ఆదిత్య, త్వరలో వచ్చేస్తావుగా, తీరుబాటుగా కూర్చొని కబుర్లు చెప్పుకుందాం.
అది సరే, ఇంట్లో మా వాళ్ళంతా ఎలా ఉన్నారు?
My dear friend, నేను ఉన్నానుగా, అంతా సవ్యంగానే జరిగిపోతుంది. అందరూ క్షేమంగా ఉన్నారు.
అదే, నువ్వున్నావనే నాకు నిశ్చింత. ఆ కుమార్, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
ఏంటది?